Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వ్లాగ్లో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మాకు తినడం తప్ప చేయటం రాదు అనే వాళ్ళకి, ఎన్నిసార్లు చేసినా టేస్టీగా రాని వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఎంతెంత క్వాంటిటీలో ఏమేమి తీసుకోవాలి, ఏమేమి వాడాలి, ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మూడు కేజీల ఉసిరికాయలు, మూడు కేజీల ఉసిరికాయలకి ఏడు వందల గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. కారం ఆరు గిద్దలు, కారం ఎంతైతే తీసుకుంటామో ఉప్పు కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. వంద గ్రాముల మెంతులు, వంద గ్రాముల చిన్నులపాయలు, తాలింపుకి అవసరమైన పోపు దినుసులు. ముందుగా మెంతులను ఎర్రగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మెంతులు చల్లారిన తర్వాత వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉంచిన చింతపండుని మిక్సీలో కొంచెం తిప్పుకుంటే మనకి పులుసు తీయడానికి ఈజీగా ఉంటుంది. చింతపండుని ముందుగా గింజలు వాటి అవి లేకుండా ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలి, లేదంటే మిక్సీ జార్లు పాడవుతాయండి. మెత్తగా వేసుకొని ఈలోపు మెంతులు కూడా చల్లారిపోయినాయి, మిక్సీ పట్టుకుందాం. అమ్మ పులుసు తీస్తుంది. ఈలోగా మనం ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న ఉసిరికాయలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉసిరికాయలను దోర కలర్ దోరగా వచ్చేట్టుగా వేయించుకోవాలండి. ఉసిరికాయలు జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ వేయకూడదు, తక్కువ కూడా వేయకూడదు. మెంతిపిండి వేయడం అయిపోయింది. చిన్నులపాయలను మెత్తగా వేయకూడదండి, అట్లా కచ్చా పచ్చాగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఉసిరికాయలను కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉసిరికాయలను వేయించుకోవాలి. ఈ కలర్లో వేయించాను, అవి కొంచెం కలర్ ఎక్కువగా అయింది. ఈసారి తీసేయి కొంచెం తక్కువగా వేయించుకోవాలి, మరీ అట్లా వేగితే బాగుండదు. మనం పచ్చళ్ళలో పోసిన ఆయిల్ అంతా ఉసిరికాయ పీల్చేసుకుంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వేయించుకోవాలి. మనం తీసుకున్న ఉసిరికాయలన్నీ కొంచెం కొంచెంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పులుసు తీయడం అయిపోయింది. పులుసుని మనం పులిహోర పులుసులాగా ఉడికించుకోవాలి. మనం తీసుకున్న ఉప్పుని సాల్ట్ తీసుకోకూడదండి, పచ్చడికి ఉప్పు మాత్రమే తీసుకోవాలి. మనం వేయించుకున్న ఉసిరికాయల్లో మెంతుపిండిని అలా ముందుగానే కలుపుకోవాలి. పైన కారం పోసుకోవాలి. తీసుకున్న కారం ఎంతైతే తీసుకుంటామో అంత కారాన్ని పోసుకోవాలి. ఉప్పు ఏమో పులుసులో కలుపుకోవాలి. చక్కగా కలుపుకోవాలి ఉసిరికాయలకి కారం పట్టేట్టుగా. కలుపుకున్న తర్వాత మనం ఉసిరికాయలు వేయించుకున్న నూనె ఉంటుంది కదండి, అది తాలింపుకు వాడకూడదు, అది చట్నీలో పోసేయాలి. కాయల్లో అలా పోసేసి కలుపుకోవాలి ప్రాపర్గా. చక్కగా కలిసేట్టుగా కారం అంతా కూడా కాయలకి పట్టేట్టుగా కలుపుకోవాలి. పులుసు ఉడుకుతూ ఉంది. ఉప్పు వేసాం కదండి, అడుగు అంటకుండా పులుసులో ఉప్పు కరిగేంత వరకు తిప్పుకోవాలి. మనం గరిటెతో తిప్పుతూనే ఉండాలి ఉప్పు కరిగే వరకు, లేదంటే అడుగంటుతుంది, చూసుకోవాలి. వీడియో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. పులుసు ఉడుకుతూ ఉందండి. మనకి పులిహోర పులుసు ఎలా ఉడకబెడతామో అలాగా ఉడకబెట్టుకోవాలి. మరీ చిక్కగాను ఉడకబెట్టకూడదు, మరీ పలుచగాను ఉడకబెట్టకూడదండి. ఉడికిన తర్వాత తాలింపుకి మనం ఆయిల్ పెట్టుకొని తాలింపు వేసుకుంటే చట్నీ పూర్తయినట్టేనండి. తాలింపు వేసుకుంటున్నాం. పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కేజీన్నర పట్టింది మాకు. కేజీన్నర ఆయిలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, నిల్వ పచ్చడి అయినా కానీ కరివేపాకు మాత్రం వాడాలండి పచ్చడికి, తాలింపుకి కరివేపాకు, ఇంగువ వేసుకొని తాలింపుని డైరెక్ట్గా కాయల్లో కలపకూడదండి, చింతపండు పులుసులో కలుపుకోవాలి. పులుసులో వేసేసాము. పులుసు తీసుకెళ్ళి ఇప్పుడు మనం కాయల్లో కలుపుకుందాం. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కాయలు చిదపకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ ఉసిరికాయ నిల్వ పచ్చడి తయారైపోయింది. వీడియో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైకు, షేరు, కామెంటు ఛానల్ యొక్క గ్రోత్కి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్.